ఇది అక్కడికక్కడికే ఇమీడియట్ కంట్రోల్కి వచ్చి మీకు నెక్స్ట్ స్ప్రెడ్ అయ్యిండలేదు, అక్కడికే కంట్రోల్కి వచ్చేసింది.
స్ప్రెడ్ అయింది, స్టాప్ అయింది. అవును,
నెక్స్ట్ మీకు అంతా ఫుల్ గ్రీనిష్గా బాగా నిలబడుకుంది.
గ్రీనిష్గా బాగుంది, బాగుంది.
నా నమస్తే, welcome to Y K Laboratory.
నమస్కారం,
నా మీ పేరు?
నా పేరు రెడ్డప్ప రెడ్డి, మాది మురమ్ము, పలమనేరు మండలం, చిత్తూరు డిస్టిక్.
ఆ, ఏ ఆ, ఓకేనా. ఇప్పుడు ఆక్సివెజ్ నానో సిల్వర్ క్యూరియల్ దేనికి నా వాడిండేది మీరు?
ఈ పండాకు రాకున్నా, గజ్జి రాకున్నా, నల్ల మచ్చ రాకున్నా వాడినాము.
ఆ, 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 ఆ,
ఇది వాడిన తర్వాత ఈ ఈ బ్లాకు, ఈ పండాకు అక్కడికక్కడే స్టాప్ అయింది. మళ్ళీ అంతా గ్రీనిష్గా వచ్చేసింది, గ్రీనిష్గా వచ్చేసింది.
ఆ. గ్రీనిష్గా వచ్చేసింది. ఎన్ని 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 సరీలు వాడిండారు నా ఇప్పుడు దీన్ని?
టూ టైమ్స్ వాడినాము, టూ టైమ్స్ మాత్రమే వాడినాము.
టూ టైమ్స్ వాడిండారు. ఏమి నల్ల మచ్చ, గజ్జికి, అలర్జీకి, రోగానికి ఇదంతా మీరు వాడిండేది.
నల్ వాడిండేది. అవును,
అంతా మీకు అప్పుడు అక్కడికక్కడికే ఇమీడియట్ కంట్రోల్కి ఉంది.
ఇమీడియట్గా కంట్రోల్లో ఉంది.
పైన స్ప్రెడ్ స్ప్రెడ్ అయ్యిండలేదు కదా?
లేదు, పైన అంతా సూపర్గా ఉంది, క్రాప్ అంతా ఫుల్ గ్రీనిష్గా ఉంది.
క్రాప్ అంతా ఫుల్ గ్రీనిష్గానే ఉంది. కెమికల్ వాడిన వాళ్ళది ఇలాగే ఉందనా?
కెమికల్ వాడిన వాళ్ళు మొత్తం బర్నింగ్ అయిపోయింది. మా చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా ఇప్పుడు వచ్చి నా తోట చూస్తూ ఉన్నారు, ఏం వాడు చూస్తూ ఉన్నారు, ఏం వాడుతున్నారు ఏమి అనేసి చూస్తూ ఉన్నారు.
ఆ, తోట చూస్తూ ఉన్నారు మీ తోట. ఆ,
నేను చెప్తాను, మన వైకే వాళ్ళది బాగుంది ప్రోడక్ట్స్, వాడచ్చు, అందరూ వాడండి అని చెప్తాను.
ఉమ్. కెమికల్ వాళ్ళది ఎట్లుందన్న తోట? గజ్జి, అలర్జీ ఇదను మొత్తం బర్నింగ్ అయిపోయిందా?
అంతా బర్నింగ్ అయిపోయిందండి. ఈ వాన, ఈ వర్షానికి అంతా మొత్తం బాగా అంతా బర్నింగ్ అయిపోయింది, బర్నింగ్ అయిపోయింది.
బర్నింగ్ అయిపోయింది. తోట ఇంత మాత్రం నిలబడుకోండిలే.
లేదు లేదు, ఎక్కడ లేదు,
ఆ, మీ- మీదైతే అంతా బాగా క్రాప్ సెట్టింగ్ కానీ కింద నుంచి పై వరకు గ్రీనిష్ గానే ఉంది.
అంతా బాగుంది, గ్రీనిష్గానే ఉంది.
మీ స్టేజ్ తోటను ఇంత మాత్రం లేదు అక్కడ.
లేదు, ఎక్కడ లేదు.
ఆల్మోస్ట్ గ్రీనిష్ అండ్ మీకు ఫ్లవర్ సెట్టింగ్ కానీ
ఫ్లవర్ షెడ్డింగ్ అంతా బాగుంది, బాగా అవుతా ఉంది.
బాగా సెట్టింగ్ అయింది. మీకు దీంట్లో ఇది కాయ మచ్చ కానీ అలర్జీ కానీ ఇదంతా ఏమైనా ఉందా?
ఏం కాయ ఎంత నీట్గా గ్రీనిష్గా అంతా బాగుంది.
ఆ,
ఆ కెమికల్ వాడిన దానివల్ల అంత గజ్జి అంతా ఎక్కువ వచ్చేసింది పక్కుండే తోటలంతా.
పక్కుండే వాళ్ళకి.
అవును, ఇది క్లియర్గా ఉంది,
ఆ, మీకు కాయ సెట్టింగ్ అంతా క్లియర్గా మొత్తం అంతా బాగా సెట్టింగ్ అయితే వస్తూ ఉంది.
అంతా బాగా సెట్ అవుతా ఉంది.
ఎన్ని నెలల చెట్టు అన్న ఇది?
ఇది ఫిఫ్టీ ఫైవ్ డేస్ అండి ఇప్పుడు
ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ డేస్ అయింది ఇది.
ఫిఫ్టీ ఫైవ్ డేస్ స్ప్రే వర్షాలు ఎక్కువ ఉండేదానివల్ల షార్ట్ టైం ఇది స్ప్రే చేసేసి నెక్స్ట్ వాడుతున్నాము.
ఆ, వా- వర్షాలు ఎక్కువ ఉండేదాన్ని బట్టి ఆ, ఆ,
డ్రిప్పులకు మాత్రము high rich high rich fast protect two times వాడినాము, టూ టైమ్స్ వాడినాము.
ఉమ్, two times వాడిండారు అది. మొత్తం తోట అంతా ఇట్లాగే గ్రీనిష్ ఉంది మీకే.
మొత్తం తోటంతా ఇట్లే
ఆ, ఆ. ఇది అక్కడికక్కడికే ఇమీడియట్ కంట్రోల్కి వచ్చి మీకు నెక్స్ట్ స్ప్రెడ్ అయ్యిండలేదు, ఆ, అక్కడికే కంట్రోల్కి వచ్చేసింది.
స్ప్రెడ్ అయింది, స్టాప్ అయింది. అవును,
నెక్స్ట్ మీకు అంతా ఫుల్ గ్రీనిష్గా బాగా నిలబడుకుంది.
గ్రీనిష్గా బాగుంది, బాగుంది.
ఈ స్టేజ్లో ఇంత మాత్రం ఉండేది ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ వైకే ల్యాబొరేటరీస్ వల్ల మాకు బాగుంది.
ఓకే, ఎన్ని సంవత్సరాలు ఇంకా వాడుతున్నారు నా దీన్ని?
నేరు నుంచి వాడుతున్నాము.
ఆ,
ఫేస్బుక్, యూట్యూబ్లో చూసేసి రెడ్డప్ప రెడ్డి అనేసి రెడ్డప్ప రెడ్డి సారు రికమెండేషన్ తీసుకొని చేస్తాను.
ఓకే. ఆ, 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 ఆ. ఓకేనా, thank you.
Okay అండి.